హాయ్ హలో అందరికీ, welcome back to our channel. Nenu Mee Shivani. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. సో ఈరోజు వ్లాగ్ వచ్చేసి మా చెల్లి వాళ్ళ పాపకి పుట్టెంటుకలు తీస్తున్నారు యాదగిరిగుట్టలో. సో మేము కూడా వెళ్తున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ టూ అవుతుంది. సో మేము కరెక్ట్గా ఎయిట్కి స్టార్ట్ అవ్వాలి. ఇంకా పిల్లలు అయితే లేవలేదు, వాళ్ళని కూడా లేపాలి. సో ఈ వీడియో చాలా అంటే చాలా బాగుంటుంది, మీరు తప్పకుండా ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని కంటిన్యూగా చూడండి. సో ఇప్పుడైతే మనం బ్లాగ్ని స్టార్ట్ చేసేద్దాం. And this is detox drink. నేను బ్రష్ చేసుకున్న తర్వాత ఎర్లీ మార్నింగ్ ఇది తాగేస్తాను ఫస్ట్ ఆఫ్ ఆల్.
ఎవడు అడిగాడ్రా నిన్ను? ఎవడు అడిగాడ్రా?
ఇది తాగేసిన తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసేస్తాం. మేము ఆల్మోస్ట్ యాదగిరిగుట్టకి రీచ్ అయ్యాము. సో రెనోవేషన్ తర్వాత ఫస్ట్ టైం నేను వెళ్తున్నాను మా పిల్లల్ని తీసుకుని. అంటే పెళ్ళైన కొత్తలో ఒకసారి వెళ్ళాము అంతే, ఇక నెక్స్ట్ మళ్ళీ పోలేదు, ఛాన్స్ రాలేదు. ఇప్పుడు ఛాన్స్ వచ్చింది కదా, సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నేను చూసినప్పుడు వేరే ఉండే, ఇప్పుడైతే మస్తు మారిపోయింది యాదగిరిగుట్ట. అసలు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నామో కూడా అర్థమవుతలేదు. సో ఇప్పుడైతే మనం చూద్దాము, కంటిన్యూగా చూడండి మీరు కూడా వీడియోని. సో మేము పుట్టింటికలు తీసే ప్లేస్కి అయితే వచ్చేసినాము. పిల్లలు కూర్చున్నారు చూడండి. వీడు ఫస్ట్ అయితే నవ్విండు, కానీ తర్వాత చూడండి ఎంత ఏడ్చిండంటే కంప మొత్తుకున్నాడు మొత్తుకున్నాడు. మా కదా ఏడ్చిండు కదా తమ్ముడు, ఎంత ఏడ్చిండు.
కాలు కాలు కింద పట్టుకోవాలి.
చూస్తున్నారు కదా వాడు ఎట్లా ఏడుస్తుండో. మా బుడ్డిది కూడా అసలు ఇంకా కట్ చేయనే కట్ చేయలేదు, ఏడుస్తా ఉంది ఫస్ట్ ఫస్టే. ఇంకా మస్తు ఏడ్చింది చూడండి వీడియో.
కింద వదిలేసాను. ఇద్దరికి
తీసినాక ఇవ్వాలి, తీసినాక ఇవ్వాలి కదా.
ఇద్దరికి ఎప్పుడైతే.
ఏ జరుగు, రెండుకలు పడతాయి, జరుగు.
రెంటికలు పడతాయి.
కదలనీయకే. దాయ్ దాయే ఓరు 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 ఓరు. లేదు లేదు, అయిపోయింది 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 నాన్న, అయిపోయింది అయిపోయింది. గట్టిగా పట్టుకో, గట్టిగా. అయిపోయింది నాన్న, అయిపోయింది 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 అమ్మ, అయిపోయింది. అయ్యో ఎంత
పట్టి రేయ్, పట్టి రేయ్.
ఎందుకు తీస్తున్నావు క్లిప్పులు? చీ బాలే అట్లా పెట్టుకుంటే. నీకు చెప్పిమంటావా ఒకటి? హాయ్ చెప్పు.
పాపము బండి పంపండి.
పుట్టెంటుకలు తీసుడు అయితే అయిపోయింది. అక్కడ పక్కన స్నానం చేపిస్తున్నారు పిల్లలకి. మేము ఇక్కడ టైం పాస్ చేస్తున్నాము. నేను నా పిల్లలతోటి మంచిగా ఎంజాయ్ చేస్తున్నా అక్కడ. ఆ నీళ్ళని చూడంగానే వాళ్ళకు కూడా ఆడుకోబుద్ది అయింది. సో కొద్దిసేపు అట్లా ఆడిపిస్తున్నాను నేను నా పిల్లల్ని.
పుష్కరాలు భక్తులు గమనించగలరని మనవి. శ్రీ స్వామివారి భక్తుల విజ్ఞప్తి. పుష్కరణందు చిన్నపిల్లల డైపర్లు చెత్తబుట్టలో మాత్రం వేయగలరు. పరిసర ప్రాంతాల్లో పరిశుభ్రంగా ఉంచుకోగలరని భక్తులకు మనవి. శ్రీ స్వామివారి పుష్కరణందు.
పిల్లలకి స్నానాలు చేపించి రెడీ చేయించినారు. చేపించిన తర్వాత బట్టలు పెడతారు. ఈ బట్టలు పెట్టిన తర్వాత స్వామివారి దర్శనానికి బయలుదేరుతాం. ఇక ఫస్ట్ అమ్మ వాళ్ళు పెడుతున్నారు, తర్వాత మేమే పెట్టేస్తాము. నెక్స్ట్ ఇక పెట్టేవాళ్ళు ఎవరున్నాయని ఉంటే వాళ్ళందరూ పెట్టేస్తారు.
ఊపకు నన్ను.
అది ఫ్రస్ట్రేషన్ పోతుంది. అగో, ఆ, బస్ ఇప్పుడు
ఓకే, నో యూస్. వాడు విండు, వాడు విండండి.
ఫ్రస్ట్రేషన్ పోతుంది. ఆ, సరే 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 సరే. కోపం వస్తుంది, కోపం వస్తుంది. ఆయన ఆయన ఏ అన్న ఆయన అన్న ఆయన నువ్వు ఆడ తీయకు. వద్దా? సో ఇరగొట్టింది అక్క, అక్క ఇరగొట్టింది.
బట్టలు పెట్టడం కూడా అయిపోయింది. నెక్స్ట్ అక్కడనే అన్నదానం కూడా ఉంటుంది. మేము లంచ్ చేసుకొని ఇక మేము దర్శనానికి బయలుదేరాము. దర్శనం చేసుకోవడానికి ఫ్రీ బస్సెస్ అయితే ఏర్పాటు చేశారు. కానీ ఫోన్ మాత్రం అస్సలు అలో లేదు. కింద పెట్టేసే వెళ్ళాలి ఫోన్స్ అన్నీ. సో నేను వీడియో తీయలేకపోయాను. బట్ ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను, అదేంటంటే గుళ్ళో తిలకం పెడతారు. కాకపోతే ఆ తిలకం నాకైతే టూ డేస్ వరకు అట్లనే ఉంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే పెట్టించుకోండి, లేకపోతే స్కిన్ ర్యాషెస్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి. సో కొంచెం అవాయిడ్ చేస్తే బెటర్ అనుకుంటున్నాను నేనైతే. నా పర్సనల్గా నేను ఎక్స్పీరియన్స్ చేసిన కాబట్టి మీకు చెప్తున్నాను. So be careful. గుళ్ళో వీడియో తీయలేకపోయిననే డిసప్పాయింట్నెస్ అయితే నాకుంది. బట్ it's okay, అన్నీ అనుకున్నట్టు జరిగాయి కదా. కానీ దర్శనం మాత్రం చాలా బాగా అయింది. నాకైతే చాలా మంచిగా అనిపించింది. లిటరల్లీ నాకు గూస్ బంప్స్ వచ్చినాయి, అంత బాగుంది. గుడి లోపల అడుగు పెట్టగానే మంచి పాజిటివ్ వైబ్రేషన్ అయితే నాకు అనిపించింది, మంచిగా అనిపించింది మనసుకి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
అండ్ ఇంకో మంచి వీడియోతో.
మీ ముందుకు వస్తాను. So guys, thank you for watching.